ఉదయవర్ల గారు, వెంకటేశ్వర గారు, అందరూ వెంకటేశ్వర స్వాములు వరుసగా ఒక దీనిలో ఉన్నారు. రాజా సుఖా గారు, రామచంద్రమూర్తి గారు, my very old friend, old in terms of length of friendship, not the age, J V Lakshmanarao గారు, వేదిక ముందర మీరు అందరూ ఆసీనులు ఉన్న మీ అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మా అసోసియేషన్ ఆర్గనైజ్ చేసిన మీటింగ్ ఈ విధంగా కళకళలాడుతున్నాడు అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ మధ్య పాపం ప్రింట్ మీడియాని పట్టించుకునే వాళ్ళు తక్కువ తక్కువ అవుతున్నారు ప్రతిరోజు. ఇలాంటిది ఈరోజు వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది. దీనికి ప్రధాన కారణం మ్యాగ్నెట్ అంటే మన వెంకయ్య నాయుడు గారు. ఆయన ఆయన వచ్చారు కాబట్టి ఇంతమంది వచ్చారని నా నమ్మకం అన్నమాట. ఇంకా వెంకయ్య నాయుడు గారితో మా అందరికీ ఉన్న ఈక్వేషన్ కానీ సంబంధాలు కానీ చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసింది. ఆయన అందరికీ పరిచయం, మేమందరం ఆయనకి బాగా పరిచయస్తున్నాం అనమాట. చాలా కాలంగా కలిసి పనిచేసాం. ఇందే ఇందాకే అంటున్నారు, నేను రాజకీయంలో వచ్చిన టైంలో మేమందరం, అంటే నాకు నేనని చెప్పడం కాదు, మాతో ఉన్న వాళ్ళందరూ they were also in the prime of their profession అని. That's indeed a privilege for I deem it as a privilege for me అనమాట. ఇప్పుడు నేను జి కృష్ణ గారి గురించి కూడా ఒక రెండు ముక్కలు చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మన ఉదయవర్ల గారు ఫుల్ సుదీర్ఘంగా మంచిగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది వెరీ గుడ్ ఇది అనమాట మనకి. That is my hand handicap, I really can't speak long. ఒక విషయం చెప్పదలుచుకున్నాను. వారితో పాటు పనిచేసే అవకాశాన్ని నాకు ఉండడం ఇదిగా ఉంది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో సెవెంటీ ఎమర్జెన్సీ టైంలో నేను ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఉండేవాడిని. అది కూడా ఒక విధమైన గర్వకారణమే అనుకుంటాను. ఆ రోజుల్లో ఇండియన్ ఎక్స్ప్రెస్ పేరు అంటేనే అంత పాపులర్గా ఉండేది అనమాట. ఆ రోజుల్లో నేను అక్కడ ఉన్నప్పుడు జి కృష్ణ గారు కూడా అదే టైంలో ఇండియన్ ఎక్స్ప్రెస్లో చేరడం జరిగిందనమాట, మిడ్ సెవెంటీ ఫైవ్. ఆ టైంలో మనకి ఫస్ట్ వరల్డ్ తెలుగు కాన్ఫరెన్స్ అయినప్పుడు మేమిద్దరం కలిసి దాన్ని కవర్ చేయడము. అట్లాగే ప్రఖ్యాత కవి దాశరథి గారు కూడా మా దగ్గర ఆంధ్రప్రభలో కొన్ని రోజులు ఆయన పనిచేశారు అనమాట. ఆయన మేము ముగ్గురం కూడా ఒక విధంగా రిపోర్టర్స్, కో రిపోర్టర్స్ అని చెప్పుకోవడానికి నాకు కూడా గర్వంగా సంతోషంగా ఉంది అది. కాబట్టి నేను ఇంకా ఎక్కువ మాట్లాడకుండా, ఇదే నేను మాట్లాడడం చాలా గొప్ప అని అనుకుంటున్నాను. I'm very poor in public speech అనమాట, నెర్నెస్ నెర్వస్నెస్ అవన్నీ వస్తాయి. అందుకని నేను బిఫోర్ I go further నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. It may sound Not very decent, but still I'm saying, if you don't mind, I need a little bit of water. Apologies to all of my friends for the ఇట్లా కొద్దిగా ఇదిగా చెప్పానని ఇంకో విధంగా అనుకోకండి. దయచేసి కోఆపరేట్ చేస్తే I be very very happy and grateful. Thank you very much అండి. నమస్తే.